హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నిఫ్టీ 50 బాగా వోల్టాలిటీలో అయితే మార్కెట్ రెడ్ గ్రీన్ మధ్య అంటే బుల్ అండ్ బేర్ రేషియోలో జరిగినట్టుగా జరిగింది. ఎక్కువగా డిప్స్ అయితే జరగడం జరిగింది, కానీ రికవరీ మాత్రం అంతగా అయితే బయ్యింగ్ యాక్టివిటీస్ కనిపించటం లేదు. ఎందుకంటే రీసెంట్గా లాస్ట్ ఫ్యూ డేస్ నుంచి కూడా నెగిటివ్ ట్రెండ్లోనే ఈ నిఫ్టీ 50 అనేది హయ్యర్ లెవెల్ని గట్టిగా పట్టుకోవటం అనేది మిస్ అవటం జరుగుతూ వస్తుంది. అంటే ఒక కాన్స్టెన్సీ లెవెల్స్ అనేది మిస్ అవుతుంది ఇక్కడికి వచ్చేసరికి. సేమ్ యాజ్ ఇక్కడ హిడెన్బర్గ్ రీసెర్చ్ వాళ్ళు ఎప్పుడైతే సెబీ మీద ఆరోపణలు చేశారో అక్కడి నుంచి కూడా నిఫ్టీ 50 వోల్టాలిటీకి గురవటం జరిగింది. ఈ యాక్షన్స్ మధ్య అయితే బయ్యింగ్ సైడ్ అయితే ఇన్వెస్టర్లు పెట్టడానికి ప్రజెంట్ ఆలోచిస్తున్నారు. ఎందుకంటే అదానీ గ్రూప్స్ రిలేటెడ్గా కూడా ఈరోజు బాగా స్టాక్స్ అనేది నెగిటివ్లో ట్రేడ్ అవటం జరగటం కూడా జరిగింది. మేజర్గా అదానీ గ్రూప్ స్టాక్స్లో 90% వరకు స్టాక్స్ అన్ని నెగిటివ్లోనే ఈరోజు సెషన్లో అయితే క్లోజ్ అవటం జరిగింది. సేమ్ యాజ్ ఈ హిడెన్బర్గ్ రిలేటెడ్గా అదేవిధంగా కొన్ని డేటా పాయింట్స్ కూడా రావటం ఈ వీక్స్లో ఉండటం వల్ల కూడా ఈ కాన్స్టెన్సీ లెవెల్ని అయితే గట్టిగా పట్టుకోలేకపోతుందని చెప్పుకోవచ్చు నిఫ్టీ 50 వచ్చేసరికి. వివరాల్లోకి వెళ్లే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. నెక్స్ట్ వచ్చేసరికి ఎన్బిసిసి ఇండియా లిమిటెడ్, NBCC గురించి చెప్పుకోవాలి. ఇది ఆల్రెడీ ఫ్రైడే కూడా 15,000 క్రోర్స్ అయితే ఆర్డర్ పొందటం అయితే జరిగింది జమ్మూ అండ్ కాశ్మీర్ రిలేటెడ్గా. అదేవిధంగా ఇప్పుడు మండే కూడా ఈరోజు 720 క్రోర్స్ ఆర్డర్ అయితే వీళ్ళు విన్ అవటం జరిగింది. ఈ ఆర్డర్ రిలేటెడ్గా ఒక ఫస్ట్ ఆర్డర్ వచ్చేసరికి 9.97 క్రోర్స్ వచ్చేసరికి ఐసిఎస్ఐ అంటే Institute of Company Secretaries of India ఈ కన్స్ట్రక్షన్గా ఉన్న ఓల్డ్ బిల్డింగ్ అయితే డిమాలిషింగ్ చేసి ఎగ్జిస్టింగ్ అదే ప్లేస్లో న్యూ బిల్డింగ్ అయితే కట్టడం జరుగుతుంది. ఇది హైదరాబాద్ రిలేటెడ్గా ఈ చాప్టర్ అనేది ఉండటం జరిగింది ఆనంద్ నగర్ కాలనీలో హైదరాబాద్ రిలేటెడ్గా. అలాగే సెకండ్ వన్ వచ్చేసరికి remaining 710 crores Jhansi development authority for the development of 2 land parcels. వీటి రిలేటెడ్గా అయితే సెల్ఫ్ సస్టైనబుల్ మోడ్లో వీళ్ళు రెడీ చేయడానికి 710 క్రోర్స్ అయితే ఇన్వెస్ట్మెంట్ ఇక్కడ ఆర్డర్ అయితే విన్ అవటం జరిగింది. ఫస్ట్ ఆర్డర్ వచ్చేసరికి హైదరాబాద్ రిలేటెడ్గా ఇన్స్టిట్యూట్ రిలేటెడ్ చాప్టర్ రిలేటెడ్గా 9.97 క్రోర్స్, రిమైనింగ్ 710 క్రోర్స్ వచ్చేసరికి ఝాన్సీ డెవలప్మెంట్ అథారిటీ మీద చేయటం జరుగుతుంది. సో ఈ ఆర్డర్ రాగానే ఈరోజు సెషన్లో NBCC ర్యాలీ అవటం జరిగింది. తర్వాత వోల్టాలిటీలో అయితే నెగిటివ్లో క్లోజ్ అవటం కూడా జరిగింది. నెక్స్ట్ వచ్చేసరికి టీవీఎస్ మోటార్స్ గురించి మాట్లాడుకుంటే నెక్స్ట్ రాబోయే 3 సంవత్సరాల్లో నార్టాన్ బ్రాండ్ కింద వీళ్ళు 6 కొత్త మోడళ్లను విడుదల చేస్తున్నట్లుగా కూడా ప్రకటించడం జరిగింది. అంటే నెక్స్ట్ వచ్చే 3 ఇయర్స్లో వీళ్ళు నార్టాన్ అండర్ నార్టాన్ బ్రాండ్ కింద మాత్రమే వీళ్ళు న్యూ మోడల్స్ అయితే 6, 6 వాటిని విడుదల చేస్తున్నట్లుగా కూడా వీళ్ళు తెలియచేయడం జరిగింది అప్డేట్స్లో.
అమర్ రాజా బ్యాటరీస్. అమర్ రాజాకి సంబంధించి గమనిస్తే అడ్వాన్స్డ్ సెల్ టెక్నాలజీస్ ఇటలీకి చెందిన పియాజియో గ్రూప్కు చెందిన భారతీయ అనుబంధ సంస్థ అయిన పియాజియో వెహికల్స్తో అమర్ రాజా యొక్క విభాగం అనేది అడ్వాన్స్డ్ సెల్ టెక్నాలజీకి సంబంధించి ఎలక్ట్రిక్ వాహనాల కోసం లిథియం ఐరన్ ఫాస్ఫేట్ అలాగే లిథియం అయాన్ లియాయాన్ కణాలను మరియు ఛార్జర్లను అభివృద్ధి చేయడం మరియు సరఫరా చేయడం ఈ సహకారం కింద ఒప్పందం చేసుకోవడం జరిగింది. సో ఈరోజు ఇవాళ ఈ అప్డేట్ రాగానే నియర్లీ 96 రూపీస్ పెరిగి 6.39% అయితే ఇంక్రీజ్ అయ్యి 1602 రూపీస్ దగ్గర అయితే క్లోజ్ అవటం జరిగింది. క్యాబినెట్ మీటింగ్లో మొత్తం 24,657 క్రోర్స్ ఇన్వెస్ట్మెంట్ అయితే భారతీయ రైల్వేలో 8 కొత్త లైన్ ప్రాజెక్టులకు క్యాబినెట్ ఆమోదం తెలియజేయడం జరిగింది. ఏదైతే 8 న్యూ లైన్స్ ప్రాజెక్ట్స్ ఉన్నాయో వాటి రిలేటెడ్గా మన ఇండియన్ రైల్వేస్లో 24,657 క్రోర్స్ అయితే ఇన్వెస్ట్మెంట్ పెట్టడానికి క్యాబినెట్ నుంచి ఆమోద ముద్ర జరిగింది. నెక్స్ట్ వచ్చేసరికి గోద్రేజ్ ప్రాపర్టీస్ గురించి చెప్పుకోవాలి. ఇది నివాస యోగ్యంకి సంబంధించి ఈ కంపెనీ డెవలప్మెంట్ కోసం మహారాష్ట్రలోని ఖలాపూర్లో 19 ఎకరాస్ ల్యాండ్ ఏదైతే ఉందో పార్సెల్ను కొనుగోలు చేయడం జరిగింది. వాటిని నివాస యోగ్యత కోసం కన్స్ట్రక్షన్ రిలేటెడ్గా వాళ్ళు ఉపయోగించడం జరుగుతుందని అప్డేట్స్ ఇవ్వడం జరిగింది. ఈ అప్డేట్స్తో ఈరోజు 6 రూపీస్ 30 పైసా ఇంక్రీజ్ అయింది. సేమ్ 0.22% ఇంక్రీజ్ అయ్యి 2932 దగ్గర అయితే క్లోజ్ అవడం జరిగింది. స్టెర్లింగ్ అండ్ విల్సన్ రెన్యూబుల్స్ గురించి చెప్పుకుంటే రాజస్థాన్లోని పీవీ ప్లాంట్ కోసం కంపెనీ ప్రతిష్టాత్మకమైన ఈ న్యూ ఆర్డర్ని అయితే దక్కించుకోవడం జరిగింది. దీని గురించి ప్రకటించింది. రూపీస్ వద్ద మొత్తం కనుక మనం గమనిస్తే ఆర్డర్ విలువ 550+ క్రోర్స్ అని అనౌన్స్ చేయడం కూడా జరిగింది. బ్రైట్కామ్ గ్రూప్ వచ్చేసరికి అప్డేట్స్లో కార్యకలాపాలను యూరప్, మిడిల్ ఈస్ట్ మరియు ఆఫ్రికా EMEAలో మరియు ఆసియా పసిఫిక్ మార్కెట్లలోకి గణనీయమైన విస్తరణను ప్రారంభించిందని అప్డేట్ చేయడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసరికి ఎపిగ్రల్ గురించి చెప్పుకోవాలి. నిధులను సమీకరించుకునేందుకు ఈ మంత్ 14th ఆగస్టున ఎపిగ్రల్ బోర్డు సమావేశం జరగనుంది. ఇది ఏ బేస్లో అయితే ఫండ్ అనేది రైజ్ చేస్తారనేది ఈరోజు తెలియజేస్తుంది. ఈ అప్డేట్తో ఈరోజు నియర్లీ 2.49% వరకు ఈ స్టాక్ అయితే ఇంక్రీజ్ అయ్యి 1983 దగ్గర క్లోజ్ అవడం జరిగింది. Hindware home innovation limited right issues ద్వారా 205 క్రోర్స్ నిధులను సేకరించాలని ఆమోదించడం కూడా జరిగింది బోర్డు ఇవాళ. ఈ అప్డేట్స్ అయితే ఫైలింగ్స్లో అప్డేట్ చేయడం జరిగింది.
నెక్స్ట్ వచ్చేసరికి అనూప్ ఇంజనీరింగ్ గురించి చెప్పుకోవాలి. ఈ వారంలో 100 crores విలువైన రెండు కీలకమైన సిగ్నిఫికెంట్ ఆర్డర్స్ని అయితే విన్ అవటం జరిగింది. ఈ ఆర్డర్స్ 100 క్రోర్స్కి సంబంధించింది. అలాగే ఈ company will be responsible for manufacturing and supplying pressure vessels related company. So ఈ రిలేటెడ్గా కీలకమైన రెండు ఆర్డర్స్ అయితే పొందినట్టు 100 crores worth updates అయితే ఇవ్వటం జరిగింది. సో ఈ అప్డేట్స్తో ఈరోజు సెషన్లో 52 రూపీస్ వరకు ఇంక్రీజ్ అయ్యి 1856 దగ్గర అయితే ఈ స్టాక్ క్లోజ్ అవటం జరిగింది. నెక్స్ట్ వచ్చేసరికి మజ్గాన్ డాక్ షిప్ బిల్డర్స్ రిలేటెడ్గా చెప్పాలి. ఈ కంపెనీ వెల్డ్ హెడ్ ప్లాట్ఫామ్లు మరియు అనుబంధిత పైప్ లైన్ల ప్రాజెక్టుల కోసం ONGC నుండి EPC రియంబర్సనల్ ప్రాతిపదికన 4,600 కోట్లకు పైగా, అంటే 4,676 ఎగ్జాక్ట్గా చెప్పుకుంటే ఈ క్రోర్స్ రిలేటెడ్గా వాళ్ళు కాంట్రాక్ట్ అయితే Mazagon Dock ship builders win అవటం జరిగింది. ఈ అప్డేట్స్తో ఈరోజు సెషన్లో 36 రూపీస్ ఇంక్రీజ్ అయ్యి 4954 దగ్గర అయితే క్లోజ్ అవటం జరిగింది. Sky Gold Limited QIP కానీ లేదా ఇతర మార్గాల ద్వారా 270 crores నిధులను సేకరించాలని బోర్డు ప్రతిపాదనను పరిశీలిస్తుంది. సో ఇది ప్రతిపాదిస్తే అది QIP లేక ఇతర మార్గాలు ఏదైనా ఉన్నాయా అనేది తెలుస్తుంది. సో దీని ద్వారా వీళ్ళు 270 crores అయితే నిధులను సేకరించాలని అనుకుంటున్నారు. ఈరోజు సెషన్లో అయితే 111 రూపాయలు ఇంక్రీజ్ అయ్యి 2347 దగ్గర అయితే క్లోజ్ అవడం జరిగింది. జైడస్ లైఫ్ సైన్సెస్ లిమిటెడ్ ఈరోజు సెషన్లో ఇది 47 రూపీస్ వరకు నెగిటివ్గా ట్రేడ్ అయింది. 1253 దగ్గర క్లోజ్ అవడం జరిగింది. మెయిన్గా న్యూస్ అప్డేట్లో వచ్చేసరికి మెయిన్ ఈ హోల్డర్ వచ్చేసరికి LIC ఎవరైతే ఉన్నారో లైఫ్ ఇన్సూరెన్స్ కార్పొరేషన్ తన వాటాను 5.2% నుండి 3.2% అంటే నియర్లీ 2% వరకు వాళ్ళు దీంట్లో నుంచి తగ్గించుకోవడం జరిగింది. సో ఈరోజు సెషన్లో అయితే నెగిటివ్గా క్లోజ్ అవటం జరిగింది. నెక్స్ట్ వచ్చేసరికి Sterling and Wilson renewables solar రిలేటెడ్గా స్టెర్లింగ్ అండ్ విల్సన్ సోలార్ వాళ్ళు రాజస్థాన్లోని PV plant కోసం ప్రతిష్టాత్మకమైన న్యూ ఆర్డర్ని ప్రకటించడం జరిగింది. మొత్తం ఆర్డర్ విలువ వచ్చేసరికి 550 కోట్ల పైన అనమాట, 550 crores plus. NMDC limited Q1 రిజల్ట్స్ని అయితే పోస్ట్ చేయడం జరిగింది. ఈరోజు ప్రాఫిట్లో అయితే 18.2% ఇంక్రీజ్ అయింది. సేమ్ రెవెన్యూలో కూడా 0.4% ఇంక్రీజ్ కనబడింది. ఎబిటాలో కూడా 17.4% కనబడింది. మార్జిన్లో కూడా 620 BPS అయితే కనబడింది ఇయర్ ఆన్ ఇయర్ బేస్లో అయితే. సో ఈరోజు సెషన్లో 8.52 రూపీస్ అయితే ఇంక్రీజ్ అయ్యి 3.85% ఇంక్రీజ్ అయింది. 230 రూపీస్ దగ్గర అయితే NMDC limited అయితే క్లోజ్ అవటం జరిగింది.
ఫైనాన్స్ మినిస్టర్ అనౌన్స్ చేస్తూ గ్రాస్ డైరెక్ట్ ట్యాక్స్ కలెక్షన్ ఏదైతే ఉందో అది ఆగస్ట్ 11 వరకు చూస్తే 23.99% అయితే అప్ అవటం జరిగింది. 8.13 ల్యాక్ క్రోర్స్గా ఉంది అది. నెట్ డైరెక్ట్ ట్యాక్స్ కలెక్షన్ కనుక గమనిస్తే అది 22.48% వరకు ఇంక్రీజ్ అవటం జరిగింది. సేమ్ యాజ్ 6.92 lakhs crores అయితే ఉంది. STT securities transaction tax collections కూడా సేమ్ ఫైనాన్షియల్ ఇయర్ 25 కనుక ఆగస్ట్ 11 వరకు 111% ఇంక్రీజ్ అయ్యి 21,599 క్రోర్స్గా ఉంది. నెక్స్ట్ వచ్చేసరికి వోడాఫోన్ ఐడియా లిమిటెడ్ కనుక తీసుకుంటే Q1 రిజల్ట్స్లో నెట్ లాస్ అయితే జనరేట్ చేయడం జరిగింది. క్వార్టర్ ఆన్ క్వార్టర్లో రెవెన్యూలో కూడా డౌన్ 0.9% క్వార్టర్ ఆన్ క్వార్టర్లో, ఎబిటాలో కూడా 3% డౌన్ అవటం జరిగింది క్వార్టర్ ఆన్ క్వార్టర్లో. మార్జిన్లో కూడా స్లైట్గా ఫ్లాట్గా అయితే క్లోజ్ అవటం జరిగింది. సో ఈరోజు సెషన్లో అయితే 0.08 పైసా అయితే క్లోజ్ అయ్యి నెగిటివ్గా 16 రూపీస్ దగ్గర క్లోజ్ అవటం జరిగింది. బిఎస్ఎన్ఎల్ నుంచి ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. 5G రిలేటెడ్గా 2025 ఇయర్ ఎండింగ్కి అంటే డిసెంబర్ నాటికి 5Gని అనేది దేశవ్యాప్తంగా తీసుకురావడానికి ఆలోచన చేస్తున్నట్టుగా అప్డేట్ అయితే ఈరోజు ఇవ్వటం జరిగింది. ఇది 2025 డిసెంబర్ నాటికైతే మన ఇండియా వైడ్ 5G సర్వీస్ని అయితే ప్రారంభించడానికి ఫాస్ట్గా కసరత్తు చేయడం జరుగుతుంది. ఆ వేలో అన్ని రకాల ప్రాజెక్ట్స్ రిలేటెడ్గా కూడా ఫండింగ్ కూడా చేస్తున్నట్టుగా అప్డేట్ ఇవ్వడం జరిగింది.